హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారు కదా, చాలామంది ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు కూడా, నాకు తెలిసినంత వరకు కూడాను. ఎందుకంటే ఎవరైనా కూడా తన లైఫ్లోకి వచ్చిన పార్ట్నర్ అలా ఉండాలి ఇలా ఉండాలి అని కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఎలాగో ఉంటాయి. అట్ the same time వచ్చిన తర్వాత ఏమైనా పార్ట్నర్లో నచ్చకపోతే ఎలా అంటే ఈ చేంజ్ చేసుకోవాలి, తనలో ఇది నచ్చట్లేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. బట్ విషయం ఏమిటి అంటే వాళ్ళకై వాళ్ళుగా తెలుసుకొని చేంజ్ అయితే మంచి రిజల్టే వస్తుంది. ఇంకొంతమంది లేదు లేదు నా పార్ట్నర్ నేను చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి చేంజ్ చేసుకుంటారు. ఓకే, కానీ చేంజ్ అవుతారు. బట్ కొన్ని విషయాలు మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక 4 విషయాలు మెయిన్గా అనమాట. ఈ విషయాల్లో మాత్రం ఖచ్చితంగా వాళ్ళల్లో ఎటువంటి మార్పు రాదు.
శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఫ్రెండ్స్, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఫలితం రాక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వటం, మనశ్శాంతి లేకపోవటం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, ఇంకా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడు. గురూజీ శివరామరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9121226920.
సో ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీ ఎప్పటికీ మారదు అన్నమాట. అది ఎవరైనా కావచ్చు, మీ గర్ల్ ఫ్రెండు, ఫ్రెండు, రిలేటివ్స్ ఎవరైనా కావచ్చు అండి. బట్ ఎంత మీరు చెప్పాలి అన్నా మార్చాలి అన్నా కూడా ఈ 4 విషయాల్లో మాత్రం ఆల్మోస్ట్ వాళ్ళలో చేంజింగ్ అయితే రాదండి. అండ్ మేబీ ఇంకా ఎక్కడో వాళ్ళకై వాళ్ళుగా ఏదో లైఫ్లో కోలుకోలేని దెబ్బతిన్నప్పుడు, లేకపోతే కొంచెం అనుభవం అయినప్పుడు, లేదు నేను మారాలి అనుకుంటే తప్ప ఆల్మోస్ట్ 99% ఇలాంటి అమ్మాయిలు మారరు. సో ఆ లక్షణాలు ఏంటి, ఆ 4 లక్షణాలు అనేది కూడా నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఫస్ట్ వన్ ఏంటి అంటే అబద్ధాలు. మెయిన్గా చెప్తున్నానండి, ఎవరైతే ఈ అబద్ధాలు ఎక్కువగా ఆడుతూ ఉంటారో గర్ల్స్, అలాంటి వాళ్ళల్లో మార్పు తీసుకురావాలి అని మీరు అనుకోమాకండి. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళకి అబద్ధాలు అనేవి ఎప్పుడూ కూడాను ఒక లెవెల్ నుంచి కొంతమందికి అలవాటు అవుతాయి, కొంతమందికి స్టార్టింగ్ నుంచే అలవాటు అవుతాయి. బట్ అది వన్స్ అలవాటు పడిన తర్వాత అబద్ధాలు చెప్పడం అనేది మీరు ఎంత ట్రై చేసినా వాళ్ళలో చేంజ్ రాదు. అంటే ఆల్మోస్ట్ ఏదో యాక్ట్ చేస్తూ ఉంటారు మీ ముందు, అంతే తప్ప రియాలిటీలోకి వస్తే వాళ్ళు మార్పు అనేది ఎక్కువ ఈ విషయంలో తెచ్చుకోలేరు అనమాట. ఆటోమేటిక్గా వాళ్ళకి అలా వచ్చేస్తూ ఉంటాయి. అబద్ధాలు అనేవి చాలా అవలీలుగా చెప్పేస్తూ ఉంటారు కొంతమంది అనమాట. కొంతమంది ఏంటంటే వాళ్ళకి అప్పుడప్పుడే అబద్ధాలు చెప్పటము అంటే నేర్చుకుంటున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు మనం గెస్ చేయొచ్చు, ఆటోమేటిక్గా బయటపడిపోతారనమాట వాళ్ళు. ఎందుకంటే ఆ ఫేస్లో ఆ చేంజెస్ కానీ అదంతా మనకు అర్థమైపోతుంది, ఆల్మోస్ట్ వీళ్ళేదో మనకి అబద్ధం చెప్తున్నారు అనేది. బట్ కొంతమందికి ఎలా అంటే వెన్నతో పెట్టిన విద్య అంటారు చూసారా, ఆ విధంగా అబద్ధాలు చెప్పడం చాలా ఈజీ అనమాట కొంతమందికి. బట్ అలాంటి లేడీస్ ఏంటంటే తొందరగా మార్పు రాదు వాళ్ళలో. సో మీరు మార్పు తీసుకురావాలి అన్నా కూడా వేస్ట్. అండ్ వాళ్ళకై వాళ్ళకే ఏదన్నా అనుకొని నేను ఇలా ఉండకూడదు, నేను చేంజ్ అవ్వాల్సిందే అనుకుంటే తప్ప ఆల్మోస్ట్ అయితే అబద్ధాలు చెప్పే లేడీస్లో మార్పు అయితే రాదు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటి అంటే డబ్బు పైన వ్యామోహం అనమాట. కొంతమంది లేడీస్లో మీరు గమనించినట్లయితే వాళ్ళకి ఏం అక్కర్లేదు నిజానికి, ఫ్రెండ్స్ అక్కర్లేదు, రిలేటివ్స్ అక్కర్లేదు, పార్ట్నర్ అక్కర్లేదు, అండ్ ప్రేమించిన వాళ్ళు అక్కర్లేదు. సో ఏం అవసరం లేదు, వాళ్ళకి కావాల్సింది కేవలం మనీ అనమాట. సో మనీకి మాత్రం వాళ్ళు 100% వాల్యూ ఇస్తారు, ఇంపార్టెన్స్ ఇస్తారు, అండ్ ఇంకెవరిని వాళ్ళు పట్టించుకోరు అనమాట. సో ఈ విధంగా ఉన్న వాళ్ళు అంటే ఒక రకంగా చెప్పాలంటే డబ్బు పిచ్చి. ఈ డబ్బు పిచ్చి ఉన్న ఆడవాళ్ళు మారటం అనేది ఆల్మోస్ట్ చాలా చాలా కష్టం అనమాట. ఎందుకంటే వన్స్ మనీ మైండెడ్గా ఫుల్ మారిపోయారు అంటే మాత్రం వాళ్ళు ఆ కేటగిరీలో నుంచి ఆ మైండ్ సెట్లో నుంచి బయటకు తీసుకురావాలంటే మాత్రం నిజంగానే కొంచెం కష్టమని చెప్పుకోవాలి. ఎందుకంటే వన్స్ ఆ మనీ మైండెడ్ అయిపోయారు అంటే మాత్రం వాళ్ళకి ఇంకా ఏది కూడాను మనీతోనే రన్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఇది చేయాలంటే మనీ ఉండాలి, మనకి ఇది కావాలంటే మనీ కావాలి. సో మనకి అంటే ఇలా ట్రాన్సాక్షన్ అంతా మనీ సైడే ఉంటుంది, కానీ వాళ్ళకి వేరే వేరే థాట్స్ ఏమి ఉండవు అనమాట. అంటే ఒక రకమైన డబ్బు పిచ్చి అనమాట. సో ఇలాంటి వాళ్ళని కూడా మార్చాలి అంటే అది కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనమాట. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే చాలా చాలా మల్టిపుల్ అఫైర్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. బట్ అలాంటి వాళ్ళల్లో కూడా మీరు చేంజ్ తీసుకురావాలి అని ట్రై చేస్తే అది వేస్ట్ ఆఫ్ టైమే అవుతుంది. ఎందుకంటే వన్స్ వీళ్ళు ఏంటి అంటే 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 నేను అందరినీ అనట్లేదండి, బట్ కొంతమంది ఏంటంటే వాళ్ళ పరిస్థితులను బట్టో లేకపోతే వేరే వేరే రీజన్స్ బట్టో కొంతమంది ఏంటంటే ఇలాంటి కొన్ని పనులు చేస్తూ ఉంటారు అనమాట. అంటే చాలా చాలా మందితో కొన్ని అఫైర్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళల్లో కూడా మీరు ఏదన్నా చేంజ్ తేవాలి, ఏదో ఒక విధంగా మార్చాలి అనుకుంటే అది మీ పిచ్చి పొరపాటే అవుతుంది. వన్స్ ఏంటంటే ఇలాంటి అఫైర్స్కి బాగా కనెక్ట్ అయిన వాళ్ళు ఏంటంటే అందులో నుంచి బయటపడటం చాలా కష్టం అనమాట. ఇక వాళ్ళ మైండ్ సెట్ అంతా అదే ఉంటుంది. సో అలాంటి వాళ్ళని మీరు ఏం చెప్పినా, మంచి మాటలు చెప్పినా, ఓదార్చినా, ఇంకేదన్నా చేసినా కూడాను ఆల్మోస్ట్ యూజ్ అయితే ఉండదు. ఎందుకంటే అలాంటి పనులకు వాళ్ళు బాగా అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి సో వెంటనే చేంజింగ్ రావాలి అంటే చాలా కష్టం అయిపోతుంది. సో కాబట్టి ఇలా చాలా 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 ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకునే ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో వాళ్ళని కూడా మార్చడం చాలా కష్టం అవుతుంది అనమాట. నెక్స్ట్ అలాగే మొండితనం, మూర్ఖత్వం. కొంతమంది చెప్తూ ఉంటారు కదా, సో ఎందుకు నువ్వు చెప్పిన మాట అసలు వినవు అని చెప్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ ఏంటి అంటే వీళ్ళు కొంతమంది ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారు అంటే 50-50లా. కొంతమంది కొన్ని మాటలు వింటారు, ఇది నేను మారాలి, ఇది నేను చేంజ్ అవ్వాలి, వీళ్ళు ఎందుకు చెప్తున్నారు అని అర్థం చేసుకుంటారు. బట్ ఇంకొంతమంది అసలు అర్థం కూడా చేసుకోరు, అవసరమే లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ప్రతి విషయాన్ని మూర్ఖంగా తీసుకుంటూ ఉంటారనమాట. అంటే ఇంక ఇలాగే ఉండాలి, నేను ఇలాగే చేయాలి అన్నట్లుగా, అంటే ఎదుటి వాళ్ళు చెప్పేది అర్థం చేసుకోకుండా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఆల్మోస్ట్ ప్రతి విషయంలో కూడా వాళ్ళు అలాగే ఉంటున్నారు అంటే అలాంటి వాళ్ళని అయితే కొంచెం మార్చడం కష్టమనే చెప్పుకోవాలి. ఫైనల్లీ ఈ 4 క్వాలిటీస్ ఉన్న స్త్రీని మార్చాలంటే మాత్రం మీ వల్ల అయితే అవ్వదు, అక్షమం అవ్వదు అన్నమాట. అండ్ కొన్ని విషయాల్లో మిగిలిన విషయాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో I mean ఏమంటారు చేంజ్ తీసుకురావచ్చు, మీరు తలుచుకుంటే ఖచ్చితంగా చేంజ్ వస్తుంది. సో వాళ్ళు కూడా మారుతారు. బట్ ఈ నేను చెప్పిన ఈ 4 విషయాల్లో మాత్రం డెఫినెట్లీ అలాంటి క్వాలిటీస్ ఉన్న ఆడవాళ్ళలో మార్పు రావడం అయితే అయ్యే పని అయితే కాదు, అది చాలా చాలా కష్టం అన్నమాట. మేబీ వాళ్ళు కొంతమంది ఎవరైనా I think ఇలాంటి క్వాలిటీస్ ఉండి కూడా చేంజ్ అయ్యారంటే మాత్రం గ్రేట్ అనే చెప్పుకోవాలి. అంటే ఆల్మోస్ట్ వీళ్ళల్లో మార్పు అయితే రాదు ఇలాంటి లక్షణాలు ఉన్న ఆడవాళ్ళలో కాబట్టి చెప్తున్నాను. I think ఇవన్నమాట. అండ్ మీకు ఎలా ఉంది వీడియో, యూజ్ అయిందా, ఎలా ఉంది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అసలు మీ కామెంట్స్ నేను చాలా వాల్యుబుల్గా తీసుకుంటాను. అండ్ అలాగే మీకు ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి చెప్తూ ఉండండి. అండ్ మంచి మంచి కంటెంట్తో, మీకు యూజ్ అయ్యే కంటెంట్తో నేను ముందు ముందు వస్తూ ఉంటాను. అంటే మంచి వీడియోస్ చేయాలి, ఏదో రకంగా కొంచెమైనా మీకు కనెక్ట్ అవ్వాలి, మీకు యూజ్ అవ్వాలి అనే థాట్తోనే అనుకుంటున్నాను. సో అలాగే ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నాను, ఏదో కొంత అయినా చాలామందికి యూజ్ అవుతుంది. సో అంతవరకు నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. అండ్ ఇంకా ఏంటంటే పర్సనల్గా చాలామంది లవ్ స్టోరీస్ ఇవన్నీ కూడా చాలామంది షేర్ చేస్తున్నారు నాకు. మా స్టోరీ తీసుకెళ్ళి మీ వీడియోస్లో పెట్టండి అక్క, మా స్టోరీ చెప్పండి అక్క, మేము ఇలా విడిపోయాము, సో ఎక్కడైనా మా పార్ట్నర్ చూస్తూ ఉంటారు కదా, సో కొంచెమైనా మాకు పాసిబుల్ అయ్యే ఛాన్స్ ఉంది, ఇలా కూడా నాకు స్టోరీస్ వస్తున్నాయి అన్నమాట. బట్ నేను చూస్తాను అండి మ్యాక్సిమం అది కొంచెం డెప్త్ ఉన్న స్టోరీ అయితే, రియాలిటీ అయితే నేను ఖచ్చితంగా వీడియోస్లో షేర్ చేస్తూనే ఉంటాను. అండ్ యూజ్ అవుతుంది అంటే ఒక ఇద్దరు పార్ట్నర్స్ కలిసారు అంటే నాకు కూడా చాలా హ్యాపీగానే ఉంటుంది. ఎవరైనా డిస్టర్బ్ అయ్యి గొడవ అయ్యి మేబీ రిలేషన్ బ్రేక్ చేసుకున్నా కూడాను I think మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ కలిస్తే సో అంతకంటే ఏం కావాలి. సో నేను మంచిగానే చూస్తానండి, కామెంట్స్ చూస్తుంటాను, కామెంట్స్ పట్టించుకోవట్లేదు, మీరు ఇన్స్టాలో మెసేజెస్ చేస్తూ పట్టించుకోవట్లేదు అని అస్సలు అనుకోవద్దండి. డెఫినెట్లీ కొంచెం టైం తీసుకున్నా మీ అందరి మెసేజెస్ నేను చూస్తాను, రిప్లై చేస్తాను. అండ్ కాకపోతే మీ నుంచి నేను ఒక సపోర్ట్ కోరుకుంటూ ఉంటాను. అండ్ ఛానల్ చూస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పనిసరిగా చేసుకోండి. నేను పెట్టే వీడియో ఏదైనా సరే ఇన్స్టెంట్గా మీకు వచ్చేస్తుంది అనమాట. And thank you so much, take care, bye bye, keep smiling.